హాయ్ అందరికీ, welcome back to my channel. మేమైతే కొంచెం బిజీగా ఉన్నాము, ఎందుకంటే పిల్లాడివి సర్టిఫికేట్స్ కోసం అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. అసలు నీరసంగా అయితే ఉంది నా ప్రాణం అయితే. ఓ ఏంటో ఎంఈ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ ఇలా తిరగాల్సిన 17 సర్టిఫికేట్స్ అంటే 17 పేపర్స్ the application అయితే డౌన్లోడ్ చేసుకున్నాం. అమ్మ ఏం పేపర్స్, పేపర్ వర్క్ అసలు ఎంత వర్క్ మరీను, అన్ని పేపర్లు, గజెటెడ్ సైన్స్, మరేంటో ఇవి వాటి కోసం తిరుగుతూ ఉన్నామన్నమాట. వీడియోస్ అసలు ఏమి చేసిన దాకా లేదు, నేను అటు ఇటు తిరగడం, ఈయనేమో పని ఉందని ఒక్కోసారి ఈయన పనులు ఉంటాయి కదా, ఇక బాగా నీరసంగా అయితే ఉంది. ఇక్కడ మొన్న మా ఇంటికి వెళ్ళాం కదా సమ్మర్ హాలిడేస్లో, అప్పుడు నేను చేసిన బిర్యానీ రెసిపీ మా చెల్లి చేసిన ఇదేంటంటే chikenfry లాగా చేసింది, చికెన్ పకోడీ అని చెప్పేసి. కార్న్ఫ్లోర్ అయితే లేదు, ఇంట్లో ఉన్న శనగపిండి బియ్యపిండితో కానిచ్చేసింది అనమాట.